తెలంగాణ రాష్ట్రంలో నీటిపారుదల ప్రాజెక్టుల్లో నీటి నిల్వల స్థితిని పునరుద్ధరించేందుకు సిద్ధమైంది ప్రభుత్వం. ప్రాజెక్టుల్లో పూడికతీతకు కేంద్రం నుంచి అనుమతులు రావడంతో ఆ దిశగా పనులు చేపట్టేందుకు చర్యలు తీసుకుంటోంది. ఈ నేపథ్యంలోనే సచివాలయంలో సమావేశమైన మంత్రివర్గ ఉపసంఘం పూడికతీతపై రిపోర్ట్ సిద్ధం చేయాలని స్పష్టం చేసింది. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో మంత్రులు జూపల్లి, తుమ్మల పాల్గొన్నారు. ప్రాజెక్టుల పూడికతీతకు కేంద్రం అనుమతించడంతో పాటు పర్యావరణ అనుమతులు అవసరం లేదని స్పష్టం చేసింది. అందుకు అనుగుణంగా ముందుకెళ్లేలా కేబినెట్ సబ్ కమిటీ అభిప్రాయం వ్యక్తం చేసింది. అయితే ప్రాజెక్టులకు ఎటువంటి నష్టం జరగకుండా ఉండేలా పూడికతీత పనులు చేపట్టాల్సి ఉంటుంది. ఇందుకోసం నీటిపారుదల శాఖతో పాటు మైన్స్ అండ్ జియాలజీ విభాగాలు సమావేశమై నిర్ణయానికి రావాల్సి ఉంటుంది. దీనిపై రిపోర్ట్ సిద్ధం చేసేందుకు ఈ నెల 14 వరకు అధికారులకు గడువిచ్చింది cabinet sub committee. Cabinet sub committee సూచనల మేరకు నీటిపారుదల, భూగర్భ మరియు గనుల శాఖలు పరస్పరం సమావేశమై తుది నివేదికను ఇవ్వనున్నాయి. ఇందుకోసం ఇప్పటికే పూడికతీతను అమలు పరుస్తున్నటువంటి రాష్ట్రాల్లో ప్రాజెక్టుల పురోగతిపై అధ్యయనం చేయనున్నారు. ఈ నివేదికలోని అంశాలకు అనుగుణంగా పూడికతీత పనులను చేపట్టనుంది ప్రభుత్వం. ఈ నెల 14 తర్వాత కేబినెట్ సబ్ కమిటీ మరోసారి సమావేశమై పూడికతీతపై విధి విధానాలు ఖరారు చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రాజెక్టుల రక్షణలో రాజీ పడొద్దని సబ్ కమిటీ సూచించింది. పూడికతీత సమయంలో సారవంతమైన మట్టి లభ్యత ఉంటే రైతాంగానికి ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించింది. అయితే ఆ రవాణా ఛార్జీలు రైతులే భరించే విధంగా విధి విధానాలు రూపొందించనున్నారు అధికారులు. పూడికతీత ద్వారా వచ్చిన మట్టి, ఇసుకను ఎప్పటికప్పుడు క్రమబద్ధీకరించనున్నారు. ఇసుకను ప్రాజెక్టుల ఇతర నిర్మాణాలకు వినియోగించాలని, మట్టిని ఎప్పటికప్పుడు ఖాళీ చేయించాలని తెలిపారు.